పరిశుద్ధ ధ్యానాంశాలు వినుచున్నా మీకును మీ కుటుంబములకు కొరికే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి రొమిల్కు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపిన నీ హృదయం మందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు దేవుని పిల్లలుగా జీవిస్తున్న మన జీవితాలలో యోగ్యతలను పత్రికలలో అనేకమైన విషయాలను పౌలు గారు తెలియచేస్తూ వచ్చా ఈ చదువుబడిన లేఖన భాగములో మనందరము కూడా దేవుని గూర్చి వినాలని కాగా వినుట వలన విశ్వాసము కలుగును వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును దేవుని పిల్లలకు ఉండవలసిన మొదటి అర్హత దేవుని వినేవారుగా మనముండాలి క్రీస్తును గూర్చి మనము వినడము ద్వారా వినుట వలన విశ్వాసము కలుగుతాది ఈ దినా నా క్రీస్తుని గురించి మనం వినకపోతే మన జీవితాలలో విశ్వాసం అనేది కలగదు ఎవరైతే క్రీస్తు సువార్తను వింటారు వారి జీవితాలలో ఆ సువార్త వారిని విశ్వాసములోనికి నడిపేస్తారు మొదటిగా మనందరము కూడా వినేవారిగా ఉండాలి వినడము ద్వారానే విశ్వాసాన్ని కలిగి జీవించగలం రెండోదిగా విన్న వాక్యాన్ని మనము నమ్మాలి ఎవరైతే ఆ వాక్యాన్ని నమ్ముతారో యస్సు క్రీస్తు ప్రభులు వారు సర్వ మానవాలి విమోచన అర్థమై ఈ లోకానికి వచ్చి ఆయన సర్వ మానవాలి పాపమును విమోచించడానికి ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆయన మృత్యుంజయుడై మరణాన్ని తిరిగి జయించాడు అని ఎవరైతే నమ్ముతారో వారి జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు సహోదరి సహోదరుడా దేవుని లేఖనమి రీతిగా తెలియజేస్తుంది యోహను స్వార్థ ఇరవయవ అధ్యాయము ముప్పై ఒకటవ వచ్చినాన్ని చదువుదాం కుమారుడైన క్రీస్ అని మీరు ఆయన జీవము ఇవి మనము నమ్మాలి ద్వారానే ఆయన రక్షకుడని ఆయనే దేవుని కుమారుడని మనము నమ్మడం ద్వారా మనము నిత్య జీవాన్ని పొందుతాం లుకస్ వర్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచ్చినాన్ని చదువుదాం అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుడికైనా ధైర్యము చాలక రుమ్ము కొట్టుకొనొచ్చు దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను దేవాలయమునకు వెళ్లిన ఇద్దరు వ్యక్తులు ఒకరు సుంకరి మరొకడు పరిశయయుడు పరిసయుడు దేవుని సన్నిధానములో తన స్వనీతిని ఆధారము చేసుకుని ప్రార్థిస్తూ ఉండగా ఈ శుంకరి దేవుని ఎదుట నేను పాపిని అని ఒప్పుకుని కనులెతుడికైనా నాకు ధైర్యము చాలటం లేదు నన్ను కరుణించుమని తన యొక్క పాపస్థితిని ఒప్పుకున్నాడు దేవుని గూర్చి వినుట వలన విశ్వాసం కలుగుతుంది కలిగిన దాన్ని మనం నమ్మడం ద్వారా జీవాన్ని పొందుతాం నమ్మిన మన జీవితాల్లో మన యొక్క పాపస్థితిని దేవుని ఎదుట ఒప్పుకుంటే ఆయన కనికరించేవాడని ఇక్కడ పరిశైని ప్రార్థన కంటే సుంకరి ప్రార్థనను బట్టి దేవుడు ఇతడు నీతి మంతుడు అని దేవుడు తీర్చాడు దేవుని పిల్లలకు అర్హత దేవుని గూర్చి వినాలి విన్నదాన్ని మనం నమ్మాలి నమ్మి మనం మన యొక్క నిజస్థితిని దేవుని స్పందనలో ఒప్పుకోవాలి నాలుగవదిగా ఒప్పుకున్న మన జీవితాలలో మనము మారు మనస్సు పొందాలి అధ్యాయము ముప్పై ఒకటవ వచ్చినాన్ని చదువు అందుకు వారు ప్రభు అయినా విశ్వాసముంచుము అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి పౌలు శీలలు సరసాలలో ప్రభుని అర్ధరాత్రి వేళ వారు స్థుతిస్తూ ఉండగా కీర్తనలు పాడుచు ఉండగా అక్కడ ఉన్నటువంటి అధికారి ఆ మాటలు విశ్వాసం ఆ మాటలను అంగీకరించి తన యొక్క పాప స్థితిని అతడు ఒప్పుకుని దేవుని నేను విశ్వాసం పొందాలి అని అంటే ఏం చేయాలన్నప్పుడు నీవును నీ ఇంటి వారు ప్రభుయందు విశ్వాసము అప్పుడు రక్షించబడతారని చెప్పగానే మారు మనసు పొందిన మీరు మీ పాప క్షమాపణ నిమిత్తమే బాప్తీసాన్ని పొందాలి ఎవరైతే నమ్మి బాప్తీసం పొందుతారో వారు రక్షించబడతారు అని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా నిజమైన దేవుని పిల్లలు మారు మనస్సు కలిగి బాప్తీసము కలిగి జీవిస్తారు ఈ దినాలలో అనేక మంది మారు మనస్సు లేకుండా వారి జీవితాలలో వారు అనేక పరిస్థితుల్లో తొలగిపోతూ ఉన్నారు భక్తి నుండి జారిపోతూ ఉన్నారు దేవుని లేఖ తెలియజేస్తుంది బాప్తీసము తీసుకునే ముందు మారు మనస్సును మనము పొందాలి మనము మారు మనస్సు పొంది నేను పాపిని అని గుర్తించి నీ పాపముల పరిహారం కొరికే బాప్తీసాన్ని పొందాలి బాప్తీసము పొందిన మనము ఈ లోకములో నీతి మంతులుగా జీవించాలి పరిశుద్ధులుగా జీవించాలి దేవునికి సాక్షులుగా జీవించాలి ఈ దినాన ఎవరైతే ఎలాగో జీవిస్తారో వారే నిజమైన క్రైస్తవులు వారే దేవుని పిల్లలు దేవుని యొక్క లేఖను రీతిగా తెలియజేస్తుంది అబక్కు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం అయితే నీతి మంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును దేవుని పిల్లలమైన మనందరము కూడా నీతి నీతిమంతులుగా ఈ ఈ జీవించాలి నీతిమంతుడు కేవలము విశ్వాసము నా ఎలాంటి స్థితిలో మీరు నీతియుక్తమైన జీవితాన్ని కలిగి జీవిస్తూ కేవలము విశ్వాసము ద్వారానే వారు జీవిస్తారు మరి మనం అలాగు జీవిస్తూ దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఈ అర్హతలు లేకుండా ఈ యోగ్యతలు లేకుండా ఒకవేళ మనము జీవిస్తూ ఉంటే ఈ దినమే మన జీవితాలను సరి చేసుకుందాం దేవునికి మహిమకరముగాను అనేక మందికి సాక్షులుగాను ఆశీర్వదకరంగా జీవించటానికి పరిశుద్ధాత్మని యొక్క సహాయాన్ని కోరుకుందాం అలాంటి ఉన్నతమైన కృపను దేవుడు మనకి దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో మమ్మలను ప్రియా పరలోకు తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు కాల ధ్యానాంశాలు వినుచిన బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఎవరైతే నీ బిడలుగా జీవిస్తున్నారు నీ బిడలకున్నటువంటి ఆయన యోగ్యతలను గురించి మీరు తెలియచేస్తారు అటు యోగ్యమైన ప్రవర్తన కలిగి ఈ లోకములో మీకు మహిమకరముగాను సాక్ష్య జీవితాన్ని కలిగి అనేక మందికి మేము దీవెనికరంగా జీవించినట్లు అటు జీవితాలను మాకు మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాడు విశ్వాసము ద్వారా మేము జీవించినట్లు మా జీవితము ద్వారా మీ నామము గణపరచబడినట్లు మీరే మమ్మల్ని అందరినీ దర్శించి బలపరచమని అటు ఉన్నతమైనటువంటి ఆత్మీయ విలువలు కలిగి ఈ కడవరి దినాలలో మేము జీవించగలిగినట్లు అనేక మందిని మీ కొరకు సంపాదించగలిగినట్లు అటు దైవత్వములోనికి మమ్మలందరినీ నడిపించి మీరే రక్షించి మీరే స్థిరపరచి ఎవరు విశ్వాసము నుండి తొలగిపోయారు వారందరినీ మీరు రక్షించి విశ్వాసములో వర్ధలింప చేసి మీకు సాక్షులుగా నిలబెట్టుకుని మీరే మహిమ పొందమని ఏస్తున్నా మమ్మల్ని ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి eh